నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫు అగ్ని ప్రమాదం భారతీయులకు ఎంత విషాదం మిగిల్చిందో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ యొక్క కుటుంబాలు ఇప్పటికి కూడా కోలుకోలేదు. కువైట్లో ఉన్న భారతీయులు కూడా ఈ యొక్క ఘటన ఏదైతే ఉందో ఆ యొక్క ఘటన మర్చిపోలేమని చెప్పేసి, అలాగే వివరాల్లోకి వెళితే కువైట్కు జూన్ ఐదవ తేదీన ఒక భారతీయ యువకుడు కొత్తగా ఉద్యోగంలో చేరేందుకు వచ్చాడు. ఆ యొక్క యువకుడు కూడా మనం చూసుకుంటే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆ యొక్క తండ్రి ఆ యొక్క పిల్లవాడి యొక్క మృతదేహాన్ని చూసి తండ్రి రోదించాడు. నిజంగా అయితే చాలా బాధ వేసింది. వివరాల్లోకి వెళితే కేరళలోని చంగనచెరికి చెందిన శ్రీహరి ప్రదీప్ ఇరవై ఏడు సంవత్సరాలు కొత్తగా ఉద్యోగంలో చేరాలని ఎన్నో ఆశలు ఆశయాలతో కువైట్లో జూన్ ఐదున అడుగు పెట్టాడని చెప్పేసి జూన్ ఐదవ తేదీన అతను కువైట్కు రావడం జరిగింది. కువైట్కు వచ్చిన తర్వాత అతను నివసించే భవనంలో అగ్ని ప్రమాదం రావడంతో చనిపోయాడు. అలాగే సభా హాస్పిటల్ మార్చరీలో అతని యొక్క మృతదేహాన్ని అతని యొక్క తండ్రి గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత ఆ యొక్క తండ్రి కన్నీరు మున్నీరవడం జరిగింది. శోకసంద్రంలో మునిగిపోయాడు. ఇండియాలో ఉన్న నేను నేనే కువైట్కు పిలిపించి మంచి ఉద్యోగం వస్తూ ఉంది, నీ భవిష్యత్తును చక్కదిద్దుదామని చెప్పి ఎన్నో కలలు నేను కన్నానని చెప్పేసి ఆ కళ్ళలన్నీ ఇప్పుడు ఒక్కసారిగా నేల రాలిపోయాయని చెప్పి రోధించాడని చెప్పి చుట్టుపక్కల ఉన్నవారు స్థానిక మీడియాకు తెలియజేశారు. ఏది ఏమైనా సరే ఇటువంటి యువకులు చనిపోయి ఆ యొక్క తల్లిదండ్రులకు కూడా తీరని శోకాన్ని అయితే మిగిల్చింది ఈ యొక్క మంగాఫ్ అగ్ని ప్రమాదం. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలి. చావు ఏ రోజు వస్తుందో మనకు తెలియదు కాబట్టి అందరూ నవ్వుతూ ఎన్ని సమస్యలు ఉన్నా సరే, సమస్య వచ్చినప్పుడు చాలా మంది మేము ఎదుర్కొంటాం అనుకుంటారు, కానీ నువ్వు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నిలబడితే ఆ యొక్క సమస్య నిన్ను చూసి పారిపోతుందన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.